నమస్తే పీపుల్. సో ఇప్పుడైతే నేను మంచిగా స్నానం చేద్దామని రెడీ అయ్యి కూర్చుంటే నా బ్యాడ్ లక్కి కరెంట్ పోయింది. అందుకే మా అత్త వాటర్ స్టవ్ పైన పెట్టి మా అగ్గని పండబెడుతుంది అనమాట. ఇప్పుడు ఫ్రెష్ అయితే ఎంత రిలాక్సింగ్ ఉంటుందో కదా, అట్లానే మనం స్కిన్ కేర్ కూడా చేసుకుందాము. ఆ వీడియో కూడా చూపిస్తాను అనమాట మీకు. బోర్ కొడుతుంది. మా రాము గురించి చెప్తా. మా రాము అయితే మా మామ తీసుకొచ్చిండు. అది ఏ బ్రీడ్ అంటే ల్యాబ్ అనమాట, ల్యాబ్. సో పదండి దాని దగ్గరికి వెళ్దాం. Are you guys excited? నేను చాలా ఎక్సైటెడ్గా ఉండే వచ్చేటప్పుడు రాముతో ఆడుకోవచ్చని, బట్ ఇక్కడికి వచ్చాక ఇది నాతోనే ఆటలాడుతుంది అనమాట. చూడండి చూడండి, చేయి పెడితే పైకి ఎగురుద్ది. ఇక్కడ చూడు ఒకసారి, ఒకసారి ఒకసారి చూసిరా? చూసినారు కదా, ఇట్లా చేస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడ చూడు, బౌ అని వస్తుంది ఊరుకూరికే నా మీదకి. సో నేను ఫ్రెష్ అవుతా ఇప్పుడు. మా తమ్ముడు చూడండి ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్తున్నాడు. సో ఈ బో హెయిర్ బ్యాండ్ మా అత్త నాకు ఇచ్చింది అనమాట. అమ్మో పురుగు, అమ్మో పురుగు, దేవుడా బాగుంది కదా. మా అవ్వ వీడియో బా వీడియో చూపిస్తా. My favourite granny. మీరు నా ఇన్స్టాలో చూస్తుంటే ఒక రీల్ కూడా చేసిన మా అవ్వతో. సో హాయిగా కూర్చున్నా అనమాట నేను నా ఫేవరెట్ చైర్స్లో. నాకు త్రీ ఫేవరెట్ చైర్స్ చూపిస్తాను. స్టేజ్ వన్ నుండి స్టేజ్ త్రీ, త్రీ స్టేజెస్ ఉన్నాయన్నమాట చైర్స్కి. జుట్టు అంతా మెస్సీ మెస్సీ అయిపోతుందా అని చెప్పి ఇలా హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నా.
సో ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇది వుడెన్ చైర్. ఇది చూసుంటే నేను ఇంకా దివ్య గేమ్ ఆడుతున్నప్పుడు చూపించినా కదా ఆ క్లిప్లో, అదే అనమాట వుడెన్ చైర్. మా మామ బా మా మామ అయితే నా కోసం తీసుకొచ్చాడు. అమ్మ ఇందులో కూర్చుంటే ఏం కంఫర్ట్ ఉంటుందో నాకు తెలియదు, కానీ ఊరికే దీంట్లోనే కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. చాలా బాగుంటుంది ఇలా ఒరగడానికి. అండ్ సెకండ్ చైర్, సో ఇది కూడా ఒక చైర్. ఈ చైర్ నాకు మా ఫ్రెండ్ దివ్య, ఈ చైర్ నాకు మా ఎవరు మా అవ్వ, మా పద్దు స్టార్, మా పద్దు స్టార్ నా ఫస్ట్ బర్త్డేకి ఇచ్చింది. అండ్ థర్డ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి నాకు ఫేవరెట్ కాదు అండ్ నాది కూడా కాదు, బట్ నా ఫేవరెట్ ఎందుకంటే మా ఆద్యది చాలా బాగుంటుంది అన్నమాట. And do you guys know this one? ఇదైతే నేను పిచ్చి దానిలాగా ఆడుతూ ఉంటాను అనమాట. మా దివ్య చూపిస్తాను నేను ఫ్రెష్ అయ్యి వచ్చినాక. See you soon.